హాయ్ ఫ్రెండ్స్, మీరు చాలామంది చూసారు కదా పాపికొండలో ట్రిప్కి వెళ్ళామని వీడియోస్ అనమాట. కార్లో మేమైతే రాజమండ్రి వరకు కార్లో వెళ్ళాం. మా అబ్బాయి అయితే డ్రైవింగ్ అనమాట భారీ. ఇంకా వెనకమాల ముగ్గురు కూర్చోవాల్సిన ప్లేస్లో అయితే నలుగురు కూర్చున్నాం అనమాట. నా ఒళ్ళో మా మేనగాళ్ళని కూర్చోవంటే అబ్బాయి నువ్వే నా ఒళ్ళో కూర్చొని అలా అనమాట. మా మేనగాళ్ళ ఒళ్ళో నేను కూర్చున్నాను అనమాట. ఇంకా రాజమండ్రి వరకు మేము కార్లో వెళ్ళాక అక్కడి నుంచి అయితే బస్సు పెట్టారండి బోట్కి వెళ్ళడానికి. పురుషోత్తపట్నం నుంచి బోటు స్టార్ట్ అవుద్దంట, అక్కడ వరకు బస్ జర్నీ అనమాట. ఇంకా మేము పాపికొండలో వెళ్ళడానికి మా జర్నీ అయితే ఇలా జరిగిందండి. రాజమండ్రి వరకు మేము కార్లో అయితే వచ్చామన్నమాట. ఆ రెండు కార్లు వేసుకుని వాళ్ళ ఫ్యామిలీ, మా అగ్గారు అమ్మాయిలు వాళ్ళ అల్లుళ్ళు ఒక కారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి ఒక కారులో వచ్చాము రాజమండ్రి వరకు. ఇంకా రాజమండ్రి నుంచి అయితే బస్సు పెట్టారనమాట. బోటు పురుషోత్తపట్నం నుంచి స్టార్ట్ అవుద్దంట. అయితే వాళ్ళే బోట్ తరపునే బస్సు అయితే అరేంజ్ చేశారు. మనం అక్కడ ఎక్కితే వాళ్ళే తీసుకెళ్ళి అక్కడ దించుతారనమాట. ఇంకా నలుగురు అందరూ ఉండటం వల్ల ఇంకా టైం అయితే మాకు తెలియలేదు, అలా నవ్వుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. గంటన్నర అయితే జర్నీ అయితే పట్టింది బోటు దగ్గరికి. ఇంకా అందరం ఒకే చోట ఉండటం వల్ల చూడడానికి ప్లేస్ అయితే చాలా బాగుంది. కొండలు లోయలు అన్నట్టు అనమాట. అలాగే అంత భయంగా కూడా అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. మనకైతే ధైర్యవంతులం కాబట్టి మనకైతే ఎంజాయ్ చేయడమే ఏ ప్లేస్ అయినా ఏదైనా, కొండలైనా లోయలైనా అనమాట. ఇంకా అదంతా సింగిల్ రోడ్డు, అంతా అడవిలాగా కొండలు, అక్కడ పక్క ప్రాజెక్ట్ పనులు అయితే కూడా జరుగుతున్నాయి అన్నమాట. అప్పటికి హెల్త్ అయితే బాగోలేదు కానీ అయినా ఓపిక వచ్చేస్తుంది కదా, అందులో ఎంజాయ్మెంట్ తిరగడానికి అంటే ముందు వచ్చేస్తుంది. ఏదైనా పని అంటే లేనిపోని నీరసం వస్తుంది, కానీ అక్కడికైనా బయట తిరగాలంటేనేమో ఒక ఎక్కలేని ఓపిక వస్తుంది ఎంత బాగోపోయినా. మేమైతే టూ డేస్ ముందే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా పాపికొండలకు కానీ లేకపోతే రెండు మూడు ఊర్లు అనుకున్నాము. సర్లే మళ్ళీ లాస్ట్కి ఫిక్స్ అయ్యామన్నమాట. బస్సు వచ్చి ఇక్కడైతే ఆగిందండి. అన్ని బస్సులు కూడా ఇక్కడ వచ్చి ఆగినాయి అనమాట ఇక్కడ వరకును. ఇక్కడ నుంచి బోటు అయితే ఇక్కడ నుంచి మళ్ళీ ఓ పావు గంట అయితే నడవడానికి మాకు టైం అయితే పట్టింది. కొంతమంది నడవలేని వాళ్ళు అయితే ఆటోలో వెళ్ళారు. మేమైనా నడుచుకుంటూ వెళ్దాం అంటే లోయ దిగ్గానే వచ్చేస్తుంది అనుకుని మాకు తెలియలేదులే, లేకపోతే మేము కూడా ఆటో ఎక్కి వెళ్ళేవాళ్ళం. నడిచినా ప్రాబ్లం లేదు, అలాగే ఆటో ఒకవేళ నడవలేము ఎక్కలేము అనుకుంటే ఆటోలు ఉన్నాయి కాబట్టి అలా అయినా ఎక్కెళ్ళొచ్చు అనమాట. మా వాళ్ళకైతే పాపం ఆయాసం వచ్చిందా కొండ ఎక్కలేక. అందులో మేము ఏదైనా స్నానాలు చేయాలన్నా అక్కడ ఏమైనా ఉంటాయేమో అనేసి దృష్టిలో ఒకవేళ బట్టలు అవి తడిచిన ఉంటాయని బట్టలు లగేజీ, అలాగే తినడానికి మేము స్నాక్స్ కూడా అన్నీ పెట్టుకున్నాం అనమాట. ఆ లగేజీ కూడా కొంచెం మాకు ఉంది. ఇంకా మా మరదల గారికి అయితే ఆ రోజు కూడా సండే స్కూల్ ఉంది. స్కూల్లో తంబు అయితే వేసిందనమాట. వేసి మేము సిక్స్ థర్టీ అలా బయలుదేరాము.
అయితే ఇంక అప్పుడే టిఫిన్ చేయమనుకున్నాం కానీ మా అబ్బాయి అసలు బాగాలేదు కదా, మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకోవాలని అక్కడే దేవరపల్లిలో టిఫిన్లు అయితే చేసి బయలుదేరాం. తినాలనిపించలేదు కానీ ఇంక వాడు తినకపోతే కుదరదు, అలాగే రాకపోతే కుదరదు అన్నట్టుగా అన్నాడనమాట. పాపికొండలకి అయితే నేను వాళ్ళు రానులే మీరు వెళ్ళండి అన్నాను. అలా రాకపోతే కుదరదు, ఈరోజు సండే అని నేను మానేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ అంతకుముందు ఒకసారి కూడా చూసాం పాపికొండలు. ఆ రోజు ప్రయాణం కూడా క్యాన్సిల్ పెట్టామన్నాం అనమాట. ఎందుకంటే వాతావరణం బాగోలేదు, తుఫాన్ అని చెప్తున్నారు. ఒక పక్క ఎందుకు మళ్ళీని వాటర్ బోర్డు కదా అక్కడికి వెళ్ళడం ఎందుకు అనేసి ఇంకా మా మరదలు మేమైతే అతన్ని క్యాన్సిల్ పెట్టేయండి మళ్ళీ తర్వాత చూద్దామంటే, లేదమ్మా పదిహేను బోట్ల పైన వెళ్తున్నాయి, ఆ రోజు తొమ్మిది వందల మంది వెళ్తున్నారు, ఏమీ ఇబ్బంది ఉండదు, ఎంత ఏమి ఉండదు అనేసి అన్నారనమాట. ఇంకా అలాగని బయలుదేరాము. నిజంగా ఆ రోజు పండగ హాలిడేస్ ఒకటి, ఇంకా ఆ రోజు సండే వల్ల ఇంక చాలామంది అనమాట జనం, అసలు అంతమంది ఉన్నారు. అన్ని బోట్లు కూడా రెడీ అయినాయి అనమాట వెళ్ళడానికి. పదిహేను బోట్ల పైన ఉన్నట్టు నేనైతే లెక్క పెట్టలేదు కానీ బాగా ఉన్నారు జనం అది కూడాను. పండగ సెలవులు రావడం వలన మరేంటో చాలా హైదరాబాద్ నుంచి ఎక్కువ వచ్చారు. మా బోట్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఎక్కువ హైదరాబాద్ నుంచి అలా వచ్చారనమాట. కొంతమంది భద్రాచలం వెళ్ళేవాళ్ళు. మే మేము ఎక్కింది జలశ్రీ బోట్ అనమాట. ఇది మా మరదలు వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తను వాళ్ళది ఇది, వాళ్ళు పురమాయించారు. ఇంక ఈ బోట్ అయితే మేము ఎక్కాము అందరమును. ఇంకా మా మరదలకైతే అంతకుముందు ఒక బోట్ మీకు మునిగిపోయింది కదా, అలాగని మా మరదలకి భయం అనమాట. తుఫాన్ అంటున్నారు బోట్ ఎక్కడ అని, కొంచెం వెళ్ళాలి రావాలని కూడా ఉంది, మళ్ళీ ఒక పక్క భయం అనమాట తనకి. అయితే మనం ఎక్కడున్నా వచ్చేది వస్తుంది అనమాట, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆ టైం ఏంటంటే ఫ్లైటులో భోజనం చేసే వాళ్ళ మీద పాపం అది పడిపోయింది, వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళలేదు కదా అని అంటాను అనమాట నేను. అది ఉంటే మనం వెళ్ళక్కర్లేదు, అదే మన ఎక్కడున్న చావు అన్నది ఉంటే ఎత్తుక్కుంటూ వస్తుంది అనమాట. ఇంకా మేము వెళ్ళగానే టిఫిన్లు అయితే స్టార్ట్ చేశారనమాట. టెన్ అయ్యింది మేము ఇక్కడికి వచ్చి బోట్ ఎక్కేసరికి. ఆ టైంకి ఇడ్లీ గారి వాళ్ళే పెడతారనమాట. టిఫిను భోజనం సాయంత్రం స్నాక్స్ అయితే వాళ్ళే పెడతారు. అయితే మేమైతే టిఫిన్ చేయలేదనమాట, ఆల్రెడీ దారిలో చేసి వచ్చాము. అయినా ఎందుకో తినబుద్ధి అవ్వలేదనమాట ఆ రోజు. ఇంక ఇదైతే రెస్ట్ రూమ్ అనమాట. కింద బోట్లో ఇదంతా కింద సీటర్స్ వేసారు కానీ సార్ ఎవరు కింద కూర్చోలేదు, అందరూ పైకి ఎక్కారు. ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అయితే కింద కూర్చున్నాం అనమాట. ఈసారి అందరూ పైకి ఎక్కారు, కింద అంత ఖాళీ, కింద ఓన్లీ భోజనాలకే వచ్చామన్నమాట. కిందే లంచ్ చేసాం అందరమును. ఇంకా పైన అయితే టిఫిన్లు ఇచ్చేసారు మాకు అందరికైతే జాకెట్స్ ఇచ్చారు. ఇంకా అందరం వేసుకుని అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా వాళ్ళ ప్రోగ్రామ్స్ అని అడ్వర్టైజ్మెంట్ అన్నీ స్టార్ట్ చేశారు. కొంతమంది అయితే బాగా అందరం ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా సరదాగా బోట్లు వెళ్ళడం, అందరితో కలిసి వెళ్ళడం అంటే ఇంకా చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా అనిపించింది అనమాట. అన్నీ మర్చిపోయి, ఎందుకంటే ఫోన్లకి నెట్ అనేది ఉండదు.
వైఫై ఉండదు, అసలు ఫోన్ సిగ్నల్లే ఉండదు. ఫోన్ మాట్లాడడానికి కూడా ఫోన్లో అయితే కలవు అనమాట. ఇంకా అందుకు ఒకళ్ళ గొడవ ఒకళ్ళది ఏమి ఉండదు అనిపిస్తుంది అనమాట. ఇలాగే రోజు ఉంటే బాగుండేదని, కానీ ఒక్కో నిమిషం ఫోన్ లేకపోతే ఇంకేమైనా ఉందా ప్రపంచం ఏదో పోయినట్టు ఫీల్ అయిపోతాం. ఏదో అనుకోవడానికి అయితే బాగుంటాయి, కానీ ఇంక అన్నీ అలవాటు అయిపోయినాయి కదా, అందుకు ప్రతిదీ ఇంకా మార్చుకోలేకపోతున్నాం అనమాట మనము. ఒకప్పుడైతే ఇవన్నీ లేకపోయినా బ్రతికేము. అప్పుడు పరిస్థితులను బట్టి కరెంటు, ఫోను ఏమీ ఉండేవి కాదు. ఇప్పుడు ఈ జనరేషన్కి ఏమో ఇవన్నీ అలవాటు అయిపోయినాయి కాబట్టి. కానీ అలాగే అనిపించింది అనమాట, ఇలా ప్రశాంతంగా ఎవరు గొడవ లేకుండా ఒకళ్ళతో ఒకళ్ళు అన్నట్టు. ఇంకా మా వాళ్ళు, అక్క మీరైతే బాగా వెళ్ళారు, బాగా ఎంజాయ్ చేశారు, నెక్స్ట్ టైం మేము కూడా వెళ్తాం, నువ్వు కూడా మాతో వద్దిగా అని అన్నారు. నేను ఎందుకు ఇప్పటికే రెండు సార్లు వెళ్ళాను, మళ్ళీ మీతో ఎందుకు నేను రానంటే, కాదంట వాళ్ళకి నేను వీడియోగ్రాఫర్ కింద ఉండాలంట, మరి వీడియోలు ఎవరు తీస్తారు మమ్మల్ని, మీరైతే చక్కగా వీడియోలు అవి తీసుకుని పెట్టారు, మాకు వీడియోలు తీసేవాళ్ళు ఉండరు, ఇలాగా నువ్వు రావాల్సిందే అని అన్న నవ్వుతున్నారనమాట వాళ్ళందరూ. కొంతమంది అయితే ఇది ఒక పల్లెటూరు అంటండి ఇది. అంతకుముందు అయితే రెండు మూడు స్టాప్లు అయితే మమ్మల్ని ఆపి చూపించారు బోట్లో దింపి. ఇప్పుడైతే వాటర్ ఎక్కువ ఉండటం వల్ల ఇంకా డైరెక్ట్ పాపికొండల దగ్గరే ఆపారండి మమ్మల్ని. ఇంకా టీలు అయితే మేము తీసుకున్నాం, టీలు తాగామన్నమాట. ఇంక ఇక్కడ కూడా అయితే భార్యని ఎవరు వదలలేదండి. ఫొటోస్, వీడియోస్, సెల్ఫీలు దిగుతూ మొదలు స్టార్ట్ చేశారనమాట బోట్లో కూడాను. బోట్లో వాళ్ళు కూడా పేరు కూడా మార్చారనమాట వాళ్ళకి.
మనందరికీ కూడా సెల్ ఫోన్లో సిగ్నల్ కూడా కూడా లేదండి. ఈ ఒక్కరోజు అందరూ కూడా టెన్షన్స్ అన్ని కూడా వదిలేసి మొత్తం అందరూ కూడా ఒక జీవితంలో నెంబర్ వన్ ట్రిప్గా మిగిలిపోవాలి మన అందరికీ కూడా. ఈరోజు మన బోట్లో ఎవరైనా సరే మ్యారేజ్ డే కానీ బర్త్డే ఉంటే కానీ చెప్పండి, వారికి మా బోట్లో మంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
ఇంకా బోట్లో యాంకరింగ్ చేయడానికి అయితే ఇద్దరు అయితే ఉంటారనమాట. అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ కానీ గేమ్స్ కానీ అలా ఆడించడానికి సాయంత్రం వరకు వచ్చే వరకు మనం అక్కడ వాళ్ళనే అనమాట. అయితే నిజమైన పుట్టినరోజులు నిజమైన పెళ్లి రోజులు చేసుకునే వాళ్ళు చెప్పండి, అబద్ధాలు పుట్టినరోజులు కట్టవద్దు అంటున్నారు. ఇంకా అలా అలా టైం అయితే సరిపోయింది మాకు. ఇంకా వెనకమాల ఇంకా బోట్లో వచ్చేసరికి ఇంకా ఆనందం వచ్చిందనమాట. ఆ బోట్లో వాళ్ళు కూడా హాయ్ చెప్పమంటాం, వాళ్ళకి హాయ్ చెప్పడం. అసలు ఫస్ట్లో నాకైతే నీళ్ళంటే చాలా భయం వేసేదండి. నా పెళ్ళైన కొత్తలో అయితే మా ఊరు వెళ్ళడానికి కాలువ ఉండేది, దాని పక్క నుంచి వెళ్ళాలంటే కూడా నేను కళ్ళు మూసుకునేది. అలాంటి భయాలన్నింటిలో నుంచి ఇప్పుడు ఆ నీటిలోనే నాకు ఇప్పుడు చాలా ఆనందం అనమాట. నీరుని చూస్తేని ఆ నీటి మధ్యలో పాపికొండలు అందాలు అవన్నీ అసలు చాలా ఆనందంగా అద్భుతంగా అద్భుతంగా అనిపించింది అనమాట. ఇంకా మా వాళ్ళందరూ వీడియోస్ ఫొటోస్ దిగడానికి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అయ్యాము. వాళ్ళైతే అడ్వర్టైజ్మెంట్ కోసం గేమ్స్ అవి పెట్టారనమాట. చాలామంది ఒక ప్రశ్న అడుగుతారనమాట, అక్క నువ్వు ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ఉంటావు, అలాగే నీతో పాటు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండేలా ఉంటారు అనేసి. నిజమేనండి, నేను నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను.
మీరందరూ కూడా వెంకటేష్ గారి దేవిపుత్రుడు మూవీ చూసారండి. అందరూ సుడిగుండాలు వస్తే చూసారా? గోదావరి ఫ్లడ్ అలా వస్తే ఇక్కడ సుడిగుండాలు అతి లోతైన ప్రదేశం, కచ్చులూరు మందం అనిపిస్తుంటారు ఇదంతా కూడా. ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ కూడా జరిగినాయి. ఏమైనా.
కానీ ఎవరికైనా మనం చూసినంత అందంగా ఎవరి జీవితం ఉండదండి. మనకు అలా అనిపిస్తుంది అనమాట. ఏదో ఎవరన్నా అలా ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఏ సమస్యలు లేవు, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు అనుకుంటామండి. ప్రతి కుటుంబంలోనూ ప్రతి మనిషికి ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో పోరాటాలు ఉంటాయి, ఎన్నో ఆటుపోట్లు అందరికీ అన్ని జీవితాల్లో అందరికీ ఉంటాయండి. కానీ మనకి మనకి ఏమనిపిస్తుంది అంటే మన జీవితంలో నాకే ఇన్నన్నీ ఉన్నాయి కొంచెం, నా జీవితంలోనే కష్టాలు, నా జీవితంలోనే ఇవన్నీ మనకే కొంచెం అందరూ బాగున్నారు అనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయండి. నా మట్టుకు నేను నిజంగా దేవుడిచ్చిన కృప అనుకుంటాను. ఫస్ట్లో నేను కూడా అలాగే అనుకునేదాన్ని, నాకు వచ్చిన సమస్యలు ఇవన్నీ నాకే అనుకునేదాన్ని. తర్వాత ఈ సోషల్ మీడియా ద్వారా ఒక్కొక్కరిని చూస్తున్నా అప్పుడు అనిపిస్తుంది అనమాట, నేను ఇంకా చాలా అదృష్టవంతురాలిని, నాకు ఇంకా చాలా తక్కువ అనమాట నేను అనుభవించిన శ్రమలు, నేను అనుభవించిన కష్టాలు, బాధలు అందరు అదేలే వేరే వాళ్ళని పోల్చుకుంటే నేను చాలా అదృష్టవంతురాలు అనిపిస్తుంది అనమాట. దేవుడు ఈరోజు నేను ఇలా ఇక్కడ ఇలా ఉన్నానంటే దేవుడు నాకు చేసిన మేలుని బట్టి నేను ఈరోజు ఇలా ఉండగలుగుతున్నాను అనమాట. మామూలుగా అయితే నేను రెండు మూడు సార్లు అసలు చనిపోయే పరిస్థితులు అనమాట. ఎప్పుడో నేను చనిపోవాల్సిన దాన్ని ఇలా అయితే నేను చనిపోయే అంటే ఈ పాటికి ఎవరికి తెలిసి ఉండేదాన్ని కాదు. ఇలా బ్రతికుంటాం అలాగా ప్రతి ఒక్కరికి కొంతమంది అయితే వంటలక్కని, కొంతమంది అయితే యూట్యూబర్స్ అని, కొంతమంది అయితే ప్రార్థనమ్మ అని, కొంతమంది అయితే వీడియోగ్రాఫింగ్ చేస్తున్నానని, ఇంకా ఒక్కొక్కరు ఒక పేరుతో పిలుస్తున్నారనమాట. ఇదైతే మనిషి పేస్ ఆకారంలో ఉంటుందండి. ఇక్కడ మనిషి పడుకున్నట్టు. ఇవన్నీ తను బోట్లో యాంకరింగ్ చేసే ఆయన మనకి వివరిస్తారనమాట. ఒక్కొక్కటి ఎక్కడ ఏ ఏ ప్రదేశంలో ఏమేమి ఉందో అన్నీ ఆయన మనకి క్లియర్గా ఆయన చెప్తారనమాట. ఇక్కడ ముక్కు మనకి అవన్నీ కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారండి ట్వెల్వ్ థర్టీకి బోట్లోనే. మార్నింగ్ టెన్కి అయితే టిఫిను, మధ్యాహ్నం లంచ్ అనమాట. అన్నీ రెండు మూడు కూరలు, బగారా రైసు, ఫ్రై, పప్పు, సాంబారు అన్నీ అయితే చాలా చాలా కూడా బాగున్నాయి అనమాట. స్వీట్ కూడా పెట్టారనమాట. మేమైతే ఎలా ఉంటాయి కర్రీస్ అవి అనేసి మేమైతే పచ్చళ్ళు అవి కూడా తీసుకెళ్ళాం. కానీ కూరలు అవి కూడా బాగున్నాయి. ఇంకా మేమైతే మధ్యలో తినడానికి పులిహోర అయితే కూడా తీసుకెళ్ళాం. కానీ తినే ఎందుకో మేమైతే తినలేదనమాట. టైం సరిపోయింది. అలాగే అడ్వర్టైజ్మెంట్లు భోజనం చేశాక టైం తొందరగా అయిపోయినట్టుందనమాట. అందుకు పులిహోర అది అయితే మేము వచ్చేటప్పుడు దారిలో అయితే తిన్నాము. స్నాక్స్ అవి, లేస్ ప్యాకెట్లు, పులిహోర అయితే చేసుకెళ్ళాం. ఎక్కువ మంది కదా, టైం పాస్ కింద ఏమైనా తినొచ్చు, ఒకవేళ వాళ్ళ ఫుడ్ అది లేట్ అవుతుందేమో అని. అయితే ఫుడ్ కూడా తొందరగా పెట్టేశారనమాట. పన్నెండున్నరకే పెట్టేశారు. ఇంకెవరు ఆకలి అని కూడా అనలేదు. అందు గురించి మేము పట్టుకెళ్ళినవి కూడా అలా ఉండిపోయినాయి. పిల్లలైతే స్నాక్స్ అయితే తిన్నారు. నాకు ఇలాగా చాలా వీడియో తీయమన్నాను అనమాట మా వాళ్ళని. నీకు ఇక్కడ కూడా వీడియో వదలవా అనేసి అన్నారు. ఇలా గోదావరి మధ్యలో చక్కగా భోజనం చేస్తూ అలా కొండలు చూస్తూ చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించింది అనమాట అలా తింటుంటే. ఇంకా మళ్ళీ మా వెనకాల కూడా ఇంకో బో బోటు స్టార్ట్ అయింది.
ఇంకా కొంతమంది అయితే మీ వీడియోస్ చూసినందుకు, మేము వెళ్ళలేనందుకు మేము చూసినట్టుందని చాలా కొంతమంది అయితే ఆనందపడ్డారనమాట. ఈ వీడియోస్ పెట్టడం వల్ల మేము చూసినట్టు అనిపించిందని. కొంతమందికి అయితే అసూయ కూడా పడి ఉంటారు అనుకుంటున్నాను.
ఈ పాపికొండలో మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మన సిక్స్ కిలోమీటర్ జర్నీ ఉంటుంది.
కొంతమందికి అయితే ఇంకా వాళ్ళే వెళ్ళారు, మమ్మల్ని మాకు చెప్పలేదు, మమ్మల్ని తీసుకెళ్ళలేదని కూడా అనుకునే ఉంటారు.
ఈ పాపికొండలో మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మన సిక్స్ కిలోమీటర్ జర్నీ ఉంటుంది.
నా దగ్గర అయితే ఎవరు అనలేదు. కానీ ఎందుకంటే ఒకప్పుడు నేను నా వాళ్ళు అందరూ ఉండాలనేసి నేను ప్రతిదానికి ఇది చేసేదాన్ని.
మనం చూసే ప్రతి పాయింట్ కూడా ఈ పాపికొండ గోదావరి వంపు సంపులు తిరుగుతూ కనిపిస్తుంది.
కానీ తర్వాత అయితే అర్థమైందన్నమాట, ఏదైనా డబ్బు ఉంటేనే ఇది, లేకపోతే మనిషి అనేవాళ్ళు ఉన్నారని కూడా తెలియదు అనమాట.
ఇంతవరకు గోదావరి అంతమైపోయింది అనిపిస్తుంది. ఇక్కడి నుంచి పాపికొండలు, పాపిడి కొండలు. ఫ్రంట్ డ్రైవర్ గారికి అడ్డు తప్పుడు కూర్చోండి అలా ఫ్రంట్ ఏమండి.
ఒకప్పుడు నేనైతే ఉన్నానో లేదో ఈ యూట్యూబ్ ద్వారా అందరూ గుర్తించారు. కానీ ఒకప్పుడైతే నేను అసలు బ్రతుకున్నానో లేదో, ఏదో తిన్నామా ఉన్నామా, బ్రతకడానికి తినాలన్నట్టు ఉండేదాన్ని అన్నమాట. ఒంటరిగా ఉండేదాన్ని, బ్రతికేదాన్ని అన్నమాట. ఇంకెవరు లేరు, నేను ఒకదాన్ని అన్నట్టు. ఇంకెవరి ఇష్టం వచ్చిన కాడికి వాళ్ళు వెళ్ళాలనుకున్న కాడికి వెళ్తారు, వస్తారు, వా ఎవరు వాళ్ళ ఇష్టం. పదం కనీసం ఎవరు కూడా నన్ను పలకరించే వాళ్ళు ఉండేవారు కాదు. వస్తావా ఎక్కడికైనా అని కూడా అడిగేవారు కాదు. అసలు తిన్నావా లేదని కూడా ఎవరో పట్టించుకుని అడిగేవాళ్ళు అయితే లేరనమాట నన్ను. ఇంకా డబ్బు ఉంటేనే మనం ఉన్నామో లేదని తెలుస్తుందని ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఒకప్పుడు డబ్బు అన్నీ తెలుసు, అన్నీ చూశాను. అలాగే చేతిలో రూపాయి లేని పరిస్థితుల్లో కూడా నేను చూశానండి. డబ్బు ఉండటం ఉన్నప్పుడు ఎలా ఉండేదాన్నో, లేనప్పుడు ఎలా ఉన్నామో అన్నీ అనుభ అన్నీ అనుభవించానండి. కొంతమంది పెళ్ళిళ్ళకి పిలిస్తే చేతిలో డబ్బులు కూడా లేక వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉండేదాన్ని. అయినా ఎవరు కూడా నన్ను పట్టించుకునే వాళ్ళు కూడా ఎప్పుడూ లేరనమాట. ఇప్పుడు ఇలాగా వీడియోలు యూట్యూబ్లో వీడియోలు పెడతాం వచ్చాక, కొంచెం మా అబ్బాయి యూకే వెళ్ళాక నేను ఒకదాన్ని ఉన్నానని కొంతమంది అయితే గుర్తిస్తున్నారు. కానీ అసలు నేను బ్రతుకున్నానో లేదో కూడా ఎవరికి తెలియదు అనమాట. కొంతమంది అయితే బరువు బాధ్యతలు ఏమున్నాయి దీనికి, వీడియోలు తీసుకోవడం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడం రావడం తప్ప అని కొంతమంది అయితే అనుకుంటారు. నిజమేనండి, నాకు పైకి శారీరకంగా మోసే బరువు బాధ్యతలు అయితే లేకపోవచ్చు, కానీ మానసికంగా అయితే నేను ఇప్పటికీ చాలా బరువు బాధ్యతలు అయితే మోసాను, ఇప్పటికీ కూడా మోస్తానే ఉన్నాను అనమాట. నేను మామూలుగా ఎంజాయ్ చేయడానికి అయితే ఎక్కడికి ఎప్పుడు తిరగలేదండి బయటికి కూడాను. ఏదో ఫ్యా ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అలా ఎప్పుడైనా వాళ్ళ పనుల మీద పిలిస్తే వెళ్ళడం రావడం తప్ప నాకంటూ ప్రత్యేకంగా ట్రిప్పులని ఎక్కడికి నేను ప్రత్యేకంగా అయితే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు పిలిచిన దాన్ని బట్టి నేను వెళ్దాం. అక్కడ ఎక్కడ వెళ్తే అక్కడ నేను ఎంజాయ్ చేస్తాను, అక్కడ వీడియోస్ తీసుకోవడం తప్ప నేను డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరగాలి, ఎంజాయ్ చేయాలని నేను ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్తే ప్రేయర్లకి లేకపోతే ముఖ్యమైన ఫంక్షన్లకు తప్ప నేను ఫంక్షన్లకు కూడా బయటికి పెద్ద ఎక్కడికి కూడా వెళ్ళను అనమాట. అసలు నేను ఈ ఊరు మా ఊర్లో కూడా నేను ఉన్నానంటే చాలామందికి తెలియదు. యూ ఛా యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమందికి అయితే తెలుసు, వాళ్ళు పిలుస్తున్నారనమాట వీడియోలు అవి తీసుకో తీస్తాను పెడతాను అనేసి. ఎందుకంటే వాళ్ళు నేను చూసింది వాళ్ళు కూడా చూడాలని వీడియోలు నేను పెట్టడం వల్ల వాళ్ళు కూడా చాలామంది సంతోషంగా ఉంటా అనిపిస్తుంది, మేము కూడా చూస్తున్నాం అనేసి. మొన్న మా ఊరు వీడియో కూడా పెట్టాను అనమాట. పెడితే అక్క చానాళ్ళైంది ఈ వీడియో తీ ఈ ఊరు చూసి, మనుషులను చూసి, నీ వల్ల చాలా thanks అక్క, మళ్ళీ ఆ ఊరిని చూడగలిగానని వాళ్ళు అయితే మెసేజ్ పెట్టారు. ఓహో, అప్పుడు అనిపించింది అనమాట. నేను ఒక్కోసారి అనుకునేదాన్ని ఎందుకు టైం వేస్ట్కి నాకు ఇవన్నీ పెట్టడం తీయడం. కొంతమంది ఏదో అనుకుంటారు వీడియో పెట్టడం, మా వాళ్ళకైతే కూడా ఇవి నచ్చదనమాట, మా ఇంట్లో వాళ్ళకి కూడా. అయితే ఇంక ఇది పిచ్చిది, ఇంకా దానికి అదేదో ఇష్టమే చేసుకుంటుందని ఇంక మౌనంగా అయితే ఉంటున్నారనమాట. వాళ్ళకి నచ్చకపోయినాను ఇంకా అదేదో వంట తను ఫీల్ లేకుండా ఏదో చేసుకుంటుందిలా అని మౌనంగా వాళ్ళకైతే ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఈ వీడియోలు పెట్టడం గట్టా కూడా వాళ్ళకి నచ్చదనమాట. ఇంకా నేను నాకు చేసే పని ఏమీ లేదు కాబట్టి ఇదే పని కాబట్టి సర్లే నేను ఆనందించి నేను చూసింది ఇలా నలుగురు చూసి ఆనందిస్తారు కదా అని నేను వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా పేరంటాలపల్లి అయితే వచ్చిందనమాట. ఇక్కడ బోట్లన్నీ కూడా ఇక్కడ ఆపారు. ఇక్కడ ఒక ఇరవై నిమిషాలు మాత్రమే మనకు టైం ఉంటుంది. ఆ ఇరవై నిమిషాల్లో అక్కడ ఒక టెంపుల్, అంటే టెంపుల్ అంటే అది అందరూ అయితే ప్రార్థనలు చేసుకోవచ్చు టెంపుల్ అంటున్నారు, కానీ నేనైతే లోపలికి వెళ్ళలేదన్నమాట. బయటే నేను ఆగాను, వాళ్ళందరూ వెళ్ళారనమాట. ఇక్కడైతే అన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్న షాపులు పెట్టుకుని పల్లెటూరు అనమాట, బాగా చిన్నది. అక్కడ వెళ్ళే జనం కూడా ఇలా టూర్కి వెళ్తాం తప్ప మామూలుగా అయితే జనాలు అక్కడ ఉట్టప్పుడైతే అక్కడ జనాలు ఉంటారు. చిన్న పల్లెటూరు అనమాట. కొంతమందికి ఈ డౌట్ కూడా వచ్చే ఉంటుంది, అందుకు కూడా నేను చెప్తున్నాను అనమాట. ఆదివారం ఎక్కడికి వెళ్ళను అంటావు కదా అక్క, మరి ఆదివారం ఎందుకు వెళ్ళావు అనేసి కొంతమందికి అయితే డౌట్ ఉండొచ్చు. ఆదివారం మెయిన్ మెయిన్ ముందు నేను దేవుడికి ఇంపార్టెంట్ ఇస్తాను. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే అది దేవుడి వల్ల, రెండోది నా ఫ్యామిలీ వల్ల అనమాట. అందుకని ముందు దే దేవుడి తర్వాత నా ఫ్యామిలీకి ఇస్తాను. ఎందుకంటే మనుషులు ఎవరమైనా మనతో ఎప్పుడు ఉండరు అనమాట. మనతో ఎప్పుడు ఉండేది దేవుడు ఉంటారు, ఆ తర్వాత మన అనుకున్న వాళ్ళు ఉంటారనమాట. మనం ఎప్పుడైతే ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నామో అలా అలాగా సెకండ్ ఆప్షన్ నా ఫ్యామిలీ అనమాట. వాళ్ళు లేకపోతే ఈరోజు నేను లేను. అందు గురించి వాళ్ళకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి, అందులో మా అబ్బాయి మళ్ళీ వెళ్ళిపోతాడు, ఇంకా వాడితో టైం స్పెండ్ చేయడం కూడా కుదరదు కాబట్టి ఇంకా నేను ఆ రోజు తప్పకైతే ఆదివారం మానేసి నేను వాళ్ళతో అయితే వచ్చాను. ఎందుకంటే ఫుడ్ పెట్టేది నా కష్టంలో సుఖంలో తోడుండేది, అన్నీ చూసుకునేది నా బాగోగులు కాడ నా ఫ్యామిలీ కాబట్టి ఇంకా తప్ప ఆప్షన్ లేదు కాబట్టి ఇంక వాళ్ళ గురించి నేను సండే అయితే నేను త్యాగం చేస్తాను. అంతకన్నా నేను అయితే ఇంకేమీ చేయలేను అనమాట. వాళ్ళకి నేను చేయగలిగింది అది ఒకటే. ఎందుకంటే నా ఫ్యామిలీకి నేను ఎంతో చాలా రుణపడి ఉంటాను ఉన్నాను. అలా అని ఎవరిని కాదని కాదు, ఎవరిని వద్దనుకుని కాదండి. నా సందర్భంలో నాకు మెయిన్ కుదిరిన దాన్ని బట్టి నేను వెళ్ళాలనుకున్న ప్రతి చోటకి నాకైతే వెళ్ళాలనే ఉంటుంది సాధ్యమైనంత వరకు. ఒక్కోసారి ఆరోగ్యం సహకరించకపోతే వెళ్ళలేని పరిస్థితి అయితే కానీ, అయితే ఆదివారం మానైతే నేను ఎక్కడికి మాత్రం వెళ్ళనండి. ఇంకా పేరంటాలపల్లి అయితే వాళ్ళందరూ ఒక్కొక్కరు దిగి ఇంకా చూడడానికి అయితే వచ్చారు. ఇక్కడ చేతితో కొన్ని బొమ్మలు అయితే చేసి అమ్ముకుంటారనమాట. వాళ్ళ జీవనోపాధి నిమిత్తం అయితేని తాటే చెక్కతోనమాట, కర్రతో పడవలు అలా చేసి అమ్ముకుంటారు. ఇక్కడ చిన్న చిన్న షాపులు అయితే కూల్ డ్రింక్స్, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయండి, ఇక్కడ పెట్టారనమాట.
ఇంకా మా భార్య ఎక్కడ ఆవులు చూసినా వదలలేదనమాట. బీచ్లో చూసినా ఇక్కడ చూసినా ఇంకా ప్రతి ఫోటోలన్నీ ఆవులు తీస్తూ ఉండేవాడు అక్కడ. ఇంకా మా వాళ్ళు కూడా కొన ఇక్కడైతే కూల్ డ్రింకులు తాగారు. చాలామంది అక్క మీరు అక్కడికి వెళ్ళారు కదా, అక్కడ వాటర్ ఫాల్స్ కట్ట ఏమైనా ఉంటాయా అని అడిగారనమాట. అక్కడ వాటర్ ఫాల్స్ ఏమీ లేవండి. ఇలా చిన్నగా అక్కడ ఇలా రాళ్ళ మధ్యలోంచి వస్తాయి అనమాట. ఇంకా వాటర్ ఉంటే అంతకన్నా ఎక్కువైతే ఏమి ఉండదు. మామూలుగా అందులో సరదాగా కొంతమంది అయితే దిగి కాళ్ళు అవి కడుక్కొని ఇది చేసి అప్పుడు ఆ టెంపుల్కి అయితే వెళ్ళారు. పెద్దగా అయితే వాటర్ అయితే మనకి ఏమి ఉండదు. అండ్ టైం కూడా అక్కడ పెద్ద ఇరవై నిమిషాలే కాబట్టి వాళ్ళు మామూలుగా దిగేసి ఇంకా లోపల టెంపుల్ చూడడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి రెండు రెండున్నర అయ్యిందనమాట. మళ్ళీ బోట్ అయితే రిటర్న్ అయిపోయామండి. ఇంకా మేము ఇక్కడ బయట కూర్చోవడం అంటే సరదా అనమాట మాకు అందరికీ. ఇంక మేము అందరం వెళ్ళేటప్పుడు ఇంక ఇక్కడ కూర్చున్నాము. అయితే మాకు కాళ్ళు, మా మరదలు ఇద్దరం కూర్చున్నాము, మాకు కాళ్ళు అయితే అందలేదనమాట. నీళ్ళు అందుతాయని చాలా కిందకి ట్రై చేశాను, కానీ మళ్ళీ నేను ఎక్కడ జారిపోతాను, అసలే మన భారీ పర్సనాలిటీ కాబట్టి అందులోంచి ఎక్కడ దూరిపోతానని నేనైతే అంత సాహసం చేయలేదు. ఇంకా కొంతసేపు అయితే అలా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా బయట అలా కొంతసేపు అయితే కూర్చున్నాం అనమాట. అలా నీళ్ళల్లో చాలా సరదాగా ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళైతే బెదిరించారు ముసలి వస్తుంది అనేసి. ఇంకా మేము మళ్ళీ మన అందరినీ పైకి రమ్మన్నారు. ఇంకా మళ్ళీ పైకి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా స్నాక్స్ టైం అయితే అయ్యింది మా అందరికీ. అప్పటికే మేము తీసుకెళ్ళినవన్నీ తినేసాము. ఇంకా వాళ్ళైతే మిక్చరీ పెట్టారనమాట, స్వీటును మేమైతే తీసుకోలేదు. అవి అయిపోయాక మళ్ళీ టీ టైం అయింది. అయితే టీ గురించి ఇక్కడ డిస్కషన్ జరిగిందనమాట. అలా నేను తీసుకున్నాను కానీ మా భార్య తీసుకోమనేటప్పటికి తను వెళ్ళిపోయాడు. అదిగో నాకు టీ ఎందుకు ఇవ్వలేదు ఆ అబ్బాయి అనేసి తను ఫీల్ అయ్యాడనమాట. తను కొంచెం ఏదో రకం మేనేజ్ చేసి చెప్పామన్నమాట, అందరికి ఇచ్చా టీ నాకు ఇవ్వలేదు, నేను తీసుకుంటే లాక్కుని వెళ్ళిపోయాడు అనేసి. తనకి టీలు కాఫీలు అంటే మహా పిచ్చి అనమాట. ఆ రోజు కూడా తీసుకురండి అన్నాడు, మేము తీసుకెళ్ళవలసింది ప్లాస్కోలో పోసుకొని. సర్లే ఇంక వాళ్ళు ఇస్తారు కదా అన్నట్టుగా మేము కూడా అయితే తీసుకెళ్ళలేదనమాట. ఇంకా తర్వాత అయితే ఆ హౌసీ ఆడడం స్టార్ట్ చేశారు వాళ్ళందరూను. అందులో కొంతమంది అయితే విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ సైజ్ అమౌంట్ అయితే ఇచ్చారనమాట. First winner, second winner, third విన్నర్కి.
సరే, అలానే ఇంకెవరు?
మేమైతే ఇంక పాపికొండలో పాపడైతే తీసుకున్నామండి. ఇంకా ఇంకా అలా అందరూ ఎంజాయ్ చేస్తూ ఎవరు మటుకాళ్ళు కొన్ని కొన్ని ఫొటోస్ దిగుతూ కొన్ని కొన్ని వీడియోస్ దిగుతూ అయితే అలా అలా సరిపోయింది, గడిచిపోయిందండి. నేను యాక్చువల్గా అనుకున్నాను విజయవాడలో కూడా వస్తామన్నారు, అయితే వాళ్ళకైతే కుదరలేదనమాట. అంటే ట్రిప్ కానీ కాదు, మా అబ్బాయిని చూడడానికి పల్లంట అయితే వస్తామన్నారు. మేమేమనుకున్నామంటే మీరే వద్దులే రావద్దు, మేమే వస్తాము, ఎందుకంటే అక్కడ ఎక్కాలి కాబట్టి ఎలాగ విజయవాడలోని ఫ్లైట్ ఎక్కాలి, ఇంక మేము కలిసినట్టు ఉంటుంది అలాగ అన్నాడు మా అబ్బాయి. మళ్ళీ వాళ్ళు రావడం ఇబ్బంది పడతారు, వాళ్ళకి రావడం అంటే కొంచెం కష్టం అనమాట, అలవాటు లేక. ఇదైతే పోలవరం ప్రాజెక్ట్ అండి ఇది. అయితే పాపం వాళ్ళు కలవలేకపోయారు, వాళ్ళు చూడలేకపోయారు. అదొకటి కొంచెం ఇది అనిపిస్తుంది తప్ప ఉన్నదంతా హ్యాపీగా జరిగింది. అనుకోని ప్రయాణాలు అనుకోని అయితే మేము అనుకున్నది ఒకటి, పండక్కి అందరం కలిసి ఒక చోటే కలిసి పెట్టుకుందాం భోజనాలని, అలా త్రీ ఇయర్స్ నుంచి అలా జరుగుతుందనమాట. ఇంకా ఒక్కరోజు ఒక్కొక్కళ్ళ ఇంటి దగ్గర కన్నా అందరం కలిసి ఒకరోజు పెట్టుకుందాము ఐదుని కానీ మా ఇంటి దగ్గర కానీ అనుకున్నాము. అదైతే కుదరలేదండి. ఇంతకీ పాపం మా ఊళ్ళో మా వదిన కూడా అయితే మేము మా అబ్బాయి కలవలేదు పాపం. తనైతే చూడడానికి వస్తే వీడైతే లేడు. సరే పండగ రోజు అందరం ఉంటాం కదా అప్పుడు చూస్తామనుకుంది. ఇంకా పండగ రోజు ఎవరి మట్టుకు వాళ్ళకి జ్వరాలు ఉండి ఇంకా ఎటు కదలలేదు కాబట్టి తనైతే అలా కూడా చూడలేదు. ఏదో జస్ట్ అలా వెళ్ళి అలా వచ్చినట్టు వచ్చేసాడనమాట. ఇంకా ఎవరిని కూడా కలవలేదు పాపము. ఇంకా పడవలు, చిన్న చిన్న పడవలు, అసలు ప్రశాంతంగా అనిపించింది అనమాట ఈ వాతావరణం అదిని. చూడడానికి అయితే బాగున్నట్టు అనిపిస్తుంది, కానీ ఉండా ఉండే వాళ్ళకి అక్కడ పాపం ఎన్ని ఇబ్బందులు ఉంటాయో. ఎవరి కష్టాలు వాళ్ళు, ఎవరి బాధలు మనం చూడడానికి ఒక రకంగా ఉంటుంది, అక్కడ అనుభవించే వాళ్ళకి ఒకలా ఉంటుంది అనమాట. ఇంకా మాకు సాయంత్రం నాలుగున్నర అయితే అయ్యిందండి అక్కడికి వచ్చేసరికి మేము. ఈసారి ఎందుకో తొందరగానే వచ్చేసాము. లాస్ట్ టైం ఒకసారి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా వారు ఉన్నప్పుడైతే వెళ్ళాము, అప్పుడైతే చీకటి పడిపోయిందనమాట. ఈసారి తొందరగానే అయితే మేము వచ్చేసాము ఇక్కడికి. ఐదున్నరకి అలాగా ఇక్కడ దింపేశారు మమ్మల్ని బోటు. మళ్ళీ వాళ్ళే బస్సు అరేంజ్ చేశారు. ఈసారి అయితే మేము ఇంకా ఆటో పెట్టుకున్నాం అనమాట. కొండలు అవి ఎక్కలేక నడవలేక ఇంకా ఆటో పెట్టుకున్నాం. ఇవన్నీ పోలవరం ప్రాజెక్టులో అయితే పనులు జరుగుతున్నాయండి ఇవన్నీని. ఇంకా నైట్ మళ్ళీ మేము తీసుకెళ్ళిన పులిహార బస్సులో తినేసి ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మాకు పదిన్నర అయ్యింది ఇంటికి వెళ్ళేసరికి మేమైతేని. ఇంకా ఈ వీడియోలో అన్న మాటలు ఎవరిని ఉద్దేశించి అన్నవి కాదండి, నేను అనుభవించిన దాన్ని బట్టి నేను చెప్పాను అనమాట. ఇంకా మా పాపికొండల ట్రిప్ అయితే ఇలా జరిగిందండి.